వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా కానీ మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. raashi khanna తెలుగులో ఊహలు గుసగుసలాడే మూవీతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నారు. తెలుగులో ఆ తర్వాత సుప్రీం, ప్రతిరోజు పండగే, జైలవకుశ ఇలా పలు సినిమాల్లో నటించి గుర్తింపు పొందారు. తెలుగులోనే కాకుండా అటు మలయాళంలో, తమిళంలో కూడా నటిస్తున్నారు. అయితే రీసెంట్గా raashi khanna తన కజిన్ వెడ్డింగ్కి అటెండ్ అయ్యి ఆ పిక్స్ని తన సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. ఆ పిక్స్ మన ఛానల్లో చూసేయండి. తన కజిన్ వెడ్డింగ్ అలానే మెహందీ, సంగీత్ ఈవెంట్స్లో డాన్స్ చేస్తూ సందడి చేశారు రాశి. అలానే ఈ ఈవెంట్స్ అన్నిట్లో కూడా రాశి పర్పుల్ కలర్ డ్రెస్ అలానే పీచ్ కలర్ డ్రెస్తో చక్కగా రెడీ అయ్యారు. అంతేకాకుండా త్వరలోనే raashi khanna హిందీలో సిద్ధార్థ్ మల్హోత్రాతో the Yodha అలానే the Sabarmati report అనే మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అలానే సిద్ధార్థ్తో కూడా సైతాన్కి బచ్చే అని చెప్పేసి ఒక తమిళ్ మూవీలో, అలానే అర్జున్ సర్జా అలానే జీవాతో కలిసి అరణ్మనై ఫోర్ అనే మూవీలో కలిసి నటిస్తున్నారు. త్వరలోనే తన ప్రాజెక్ట్స్ ప్రాజెక్ట్స్కి మన ఛానల్ తరపు నుంచి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పేద్దాం. అంతేకాకుండా మీరు ఇంకెవరైనా సెలబ్రిటీ గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్లో కమెంట్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for your love and support.